పరిష్కారం చేసుకోవటానికి చట్టసభలలో యాదవులు రానంత వరకు మన సమస్యను ఎవరు కూడా పట్టించుకోరనేది కూడా ఈ సందర్భంగా మీకు మనం చేస్తా ఉన్నా. ఎందుకంటే మనం అందరికి తెలుసు, ఈ గొల్ల కురువలను ఇబ్బందులు పెట్టుకొని వాళ్ళకు తాకలాట పెట్టించి కొట్లాట పెట్టించి వాళ్ళు తమాషాలు చేస్తూ ఉంటారు గ్రామాలలో. పెత్తందారులు అందరూ కూడా భూస్వాములు. మళ్ళీ ఆ విధంగా మనలో ఐక్యత రానియకుండా మా ఈర్ష్యలు పెంచి మన వల్ల మనకు ఐక్యత రానియకుండా చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ సదస్సుల ద్వారా, ఈ సమావేశాల ద్వారా, ఈ పండుగల ద్వారా మన యాదవులనంతా ఐక్యం చేసేటువంటి కార్యక్రమాలు యాదవ సంఘాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది, ముందుకు పోవాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, మళ్ళీ బాబు యాదవ్ నిన్ననే ఫోన్ చేసిండు. హైదరాబాద్ లో ఉన్నా నేను. అరే కోతలాబాద్ చాలా పెద్ద గ్రామం, 500 కడప ఉంది. ఈ యాదవులు ఇక్కడ మళ్ళీ ఈ గ్రామానికి మల్లన్న దేవుని పండుగ చేస్తా ఉన్నారు. ఖచ్చితంగా వచ్చి దర్శనం చేసుకొని మనోళ్ళతో కలిసి మాట్లాడుకొని పోవటానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతోన హైదరాబాద్ నుంచి రావడం జరిగిందని మీకు మనవి చేస్తా ఉన్నా. నేను అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ లో